15 15 15.
ఏంటి సార్ ఆ ఫార్ములా?
15 into 15 into 15. So ఈ ఫార్ములాలో నేను మీకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చెప్పబోయేది 15,000 పెట్టుబడిగా పెట్టండి, 15 సంవత్సరాలు పెట్టుబడి పెట్టండి. ఇది కంప్లీట్గా మీరు పెట్టేది అది 15% కోసం. సో ఇందులో మీరు ఒకవేళ టోటల్ చేసుకుంటే 1 కోటి రూపాయలు వస్తాయి మీకు 15 సంవత్సరాల తర్వాత. కానీ కండిషన్ ఏంటంటే యాజ్ అ డిసిప్లిన్ ఇన్వెస్టర్గా మీరు ప్రతి నెల 15,000 పెట్టుబడిగా పెట్టాలి, 15 సంవత్సరాలు పెట్టాలి, 15% మీకు రిటర్న్ వస్తుంది. That will be 1 crore. అది ఎలా జస్ట్ మాటలతో చెప్పేసే వరకు అర్థం కాదు. I show you the proof. ఇది సిప్ క్యాల్కులేటర్ అండి. ఈ సిప్ క్యాల్కులేటర్లో మనం 15,000 గురించి మాట్లాడాం ఇందాక. ఆ 15,000 చోట్లో 15 ఇంటూ 15 ఇంటూ 15. సో 15,000 మీరు పెట్టుబడిగా పెడుతున్నారు, అది 15 సంవత్సరాల కోసం పెడుతున్నారు. మీకు వచ్చే రేట్ ఆఫ్ రిటర్న్ కూడా 15%తో వస్తుంది. See, you have invested only 27 lakhs 15 సంవత్సరాల్లో. అది కాస్త ఈ కోటి రూపాయల నుంచి 27 ల్యాక్స్ తీసేస్తే మీ నెట్ గెయిన్ 74,53,000. టోటల్ మీకు వచ్చిన లాభము 1 కోటి 2 లక్షలు. సో ఇది ఎగ్జాక్ట్లీ what happens is ఈ క్యాల్కులేషన్ మొత్తము ఈటీ మనీ అంటే ఎకనామిక్ టైమ్స్, టైమ్స్ ఆఫ్ India వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో నేను మీకు చూపిస్తున్నాను.